హల్లెలూయా. దేవుని నామంలో మీకు అందరికీ నా వందనాలండి. బాగున్నారా? దేవుడు మన అందరినీ సజీవులుగా ఉంచి మరి ఒక నూతనకరమైన దినమును మనకు అనుగ్రహించినందుకు దేవుని నామానికే ఘనత, మహిమ, ప్రభావములు చెల్లించుకుందామండి. అంతేకాకుండా మీరు కూడా నన్ను ఎంతో ప్రేమతో ఆదరిస్తున్నందుకు మీకు కూడా నా నిండు కృతజ్ఞతలండి. ఈరోజు మన వాక్యం ఏంటంటే నీతిని గూర్చిన వాక్యం అండి. మరి యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చూసినట్టయితే, నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదే బహుబలము గలదై ఉంటుందటండి. ఏలియా గారు కూడా నీతితో, యథార్థతతో, నమ్మకముతో, విశ్వాసముతో మరి దేవుణ్ణి ప్రార్థించిండటండి. మూడున్నర సంవత్సరంలో వర్షింపకుండా ఉండాలని చెప్పి ప్రార్థించినప్పుడు మరి ఏలియా గారి ప్రార్థన దేవుడు ఆలకించి మూడున్నర సంవత్సరంలో వర్షింపకుండా మరి చేసిండండి దేవుడు. మన దేవుడు గొప్ప దేవుడు అండి. మనం అడిగినవన్నీ ఇచ్చే దేవుడు అండి. అంతేకాకుండా అసలు నీతి అంటే ఏంటంటే మరి నమ్మకమే నీతని వాక్యం సెలవిస్తుందండి. అబ్రహాము గారు దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినని లేఖనం ద్వారా తెలుసుకున్నాం కదండి. ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ వాక్యాన్ని బట్టి చిన్న పాట అండి. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో నర్పించుడి. దాతాయౌ మన క్రీస్తు నీతిని దాల్చుకొని సేవించుడి. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో నర్పించుడి. హల్లెలూయా.